దైవభక్తితో జీవించిన తండ్రులు, దేవుణ్ణి మరచి జీవించిన వారి కుమారులు గూర్చి తెలుసుకుందాం. మొదటిగా అహరోను. దేవుని ప్రజలు విడుదల కోసం మోషేతో కలిసి పనిచేశాడు. ఇశ్రాయేలీయులకు మొదటి యాజకుడిగా ఏర్పరచబడ్డాడు. నిర్గమకాండము 28వ అధ్యాయము 1వ వచనములో చూడగలం. నాదాబు, అబీహు వీరి గురించి చూద్దాం. వీరు దేవుని సన్నిధిలో వేరొక అగ్నిని వెలిగించినప్పుడు దేవుని సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని దహించి వేసింది. లేవీకాండము 10వ అధ్యాయము 1-2 వాక్యంలో చూడగలం. గిద్యోను దేవుని అనుసరించి ప్రవర్తించాడు. దేవుని బలముతో మిద్యానీయులను సంహరించాడు. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనం నుండి 14 వరకు చూడగలం. మరియు 7వ అధ్యాయం 19వ వచనం నుండి 22 వరకు చూడగలం. అబీమెలెకు తన 70 మంది సహోదరులను నిర్భయముగా సంహరించి షెకెమును ఆక్రమించాడు. న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు మరియు 34వ అధ్యాయము 34వ వచనం నుండి 40వ వచనం వరకు 9వ అధ్యాయంలోనే మనోహ గురించి చూద్దాం. ఇశ్రాయేలీలు బానిసత్వములోను ఆత్మీయ గుడ్డితనములోను ఉన్నప్పుడు అతను మాత్రము దైవభక్తితో జీవించాడు. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 2వ వచనం నుండి 23వ వచనం వరకు. సంసోను నాజీరు చేయబడిన వాడే గాని మితిమీరి జీవించాడు. దేవుడిని మరచి వేశ్య దగ్గరకు చేరాడు. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయము 1వ వచనం. ఏలీ దేవుని యాజకుడిగా జీవించాడు. 1వ సమూయేలు 2వ అధ్యాయము 27వ వాక్యము 28వ వాక్యములో మనం చూడగలం. హోఫ్ని, ఫీనెహాసు దురాశ పరులు, వ్యభిచారులై దేవుడిని మరచి జీవించారు. 1వ సమూయేలు 2వ అధ్యాయము 12వ వచనం నుండి 17వ వచనం వరకు మరియు 22వ వచనం నుండి 25వ వచనం వరకు చూడగలం. సమూయేలు దైవభక్తి నీతి కలిగిన వాడు. దేవుని శ్రేష్ఠ ప్రవక్తగా ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉన్నాడు. ఇశ్రాయేలీ రాజులలో మొదటి ఇద్దరికి అతనే అభిషేకం చేశాడు.
40 సంవత్సరముల పాటు న్యాయాధిపతిగా జీవించాడు. 1వ సమూయేలు 3వ అధ్యాయము 19వ వచనం నుండి 21వ వచనం వరకు, 9వ అధ్యాయము 27వ వచనము మరియు 10వ అధ్యాయము 1వ వచనము, 16వ అధ్యాయము 11వ వచనం నుండి 13వ వచనం వరకు. యోవేలు, అబీయా లంచాలు తీసుకొని అవినీతిగా ప్రవర్తించారు. 1వ సమూయేలు 8వ అధ్యాయము 1వ వచనం నుండి 3వ వచనం వరకు చూడగలం. దావీదు దేవుడు ఏర్పరచుకున్న ఇశ్రాయేలీయుల రెండవ రాజు. దేవుని ప్రేమించి భయభక్తులతో దేవుని మహిమార్థము జీవించాడు. 1వ సమూయేలు 13వ అధ్యాయము 14వ వాక్యము, 16వ అధ్యాయము 11 నుండి 13 వరకు, 1వ దినవృత్తాంతముల గ్రంథము 17వ అధ్యాయము 1వ వాక్యము, 28వ అధ్యాయము 2వ వాక్యములో మనము దావీదు గురించి చూడగలము. అమ్నోను సహోదరి తామారును బలాత్కారం చేశాడు. 2వ సమూయేలు 13వ అధ్యాయము 6వ వచనం నుండి 14 వరకు. అబ్షాలోము సహోదరుడైన అమ్నోనును చంపాడు. తన తండ్రి సింహాసనాన్ని ఆక్రమించుకోవడానికి తిరుగుబాటు లేవదీశాడు. 2వ సమూయేలు 13వ అధ్యాయము 26వ వచనము నుండి 29 వరకు మరియు 15వ అధ్యాయము 1వ వచనము నుండి 35లో మనము చూడగలం. అదోనియా సొలొమోను చేతిలో నుండి రాజరికాన్ని లాక్కోవాలని ప్రయత్నించాడు. 1వ రాజుల గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం నుండి 11వ వచనం వరకు. సొలొమోను దేవుడు జ్ఞానాన్ని ఇచ్చి కూడా అన్యజాతి భార్యల నిమిత్తము దేవుని విడిచి అన్య దేవుళ్ళను పూజించాడు. 1వ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 15వ వాక్యము మరియు 11వ అధ్యాయము 1వ వాక్యం నుండి 10వ వాక్యం వరకు తెలుసుకోవచ్చు. హిజ్కియా దేవుని యందు భయభక్తులు కలిగి నమ్మకమైన వాడిగా జీవించాడు. విగ్రహారాధన మాన్పించి జనుల్ని దేవుని వైపు నడిపించాడు. 2వ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 1వ వాక్యం నుండి 6వ వాక్యంలో చూడగలం. మనస్సే తండ్రి నడిచిన త్రోవలు విడిచిపెట్టాడు. విగ్రహారాధనను ప్రోత్సహించాడు. 2వ అధ్యాయము 2వ రాజుల గ్రంథము 23వ అధ్యాయము 31 నుంచి 33 వరకు. యోషీయా దేవుని మందిరాన్ని శుద్ధి చేసి ఆరాధనను తిరిగి ప్రారంభించాడు. 2వ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 1వ వచనం నుండి 23వ అధ్యాయము 25వ వాక్యం వరకు. యెహోయాహాజు కొద్దిపాటిదైన తన రాజ్య పరిపాలనలో దేవుని ఆజ్ఞలు విడిచి జీవించాడు. 2వ రాజుల గ్రంథము 23వ అధ్యాయము 31వ వచనములో చూడగలం. యెహోయాకీము దేవుని చిత్తానికి వ్యతిరేకముగా జీవించాడు. ఊరియా ప్రవక్తను చంపించాడు.
యిర్మీయా ప్రవక్తను బంధించాడు. రెండవ రాజుల గ్రంథము 23వ అధ్యాయము 35వ వాక్యం నుండి 37వ వాక్యం వరకు. యిర్మీయా 26వ అధ్యాయము 20 వాక్యం నుండి 23 వరకు. 36వ అధ్యాయము 26వ వాక్యము. సిద్కియా తన సహోదరుల చెడు నడత చొప్పున నడిచాడు. రెండవ రాజుల గ్రంథము 24వ అధ్యాయము 18వ వాక్యం నుండి 20వ వాక్యం వరకు. ఈ రీతిగా దైవభక్తితో జీవించిన తండ్రులు, అలాగే దేవుని మరచి జీవించిన వారి కుమారుల గురించి మనము తెలుసుకున్నాం. కాబట్టి ఇందులో మంచిని అనుసరించే వారిని మనము అనుసరిద్దాం, చెడుని అనుసరించే వారి చెడుని మనము విసర్జిద్దాం, దేవుని ఆశ్రయిద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.